శ్రీ వెంకటేశ్వర దేవాలయం నెహ్రూ రోడ్డు పంతొమ్మిది వందల డెబ్బైలో స్థానికంగా ఇక్కడ ప్రాంతంలో ఉన్నటువంటి నివాసంలో ఉంటున్నటువంటి పెద్దలందరి సమక్షంలో ఆనాడు పెద్దల సహకారంతో ఈ యొక్క దేవాలయాన్ని రఘుసా గారి ఆధ్వర్యంలో నిర్మాణం చేయడం జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇక్కడ ఉన్నటువంటి ఆర్చ్ ఏదైతుందో ప్రముఖ సినీ నటుడు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు చే ప్రారంభించడం జరిగింది. సిద్దిపేటలో ఈ యొక్క దేవాలయం మొట్టమొదటి వెంకటేశ్వర దేవాలయం. అయితే గత ఎన్నో యాభై సంవత్సరాలుగా ఎన్నో కార్యక్రమాలు పెద్దలు చేసినప్పటికీ గత పది సంవత్సరాల క్రితం ఇక్కడ ఉన్నటువంటి యువత అందరూ కూడా అదేవిధంగా కొంతమంది కలిసి శ్రీ వెంకటేశ్వర సేవా సమితి అనే సంస్థను ట్రస్టును ఏర్పాటు చేసుకొని బ్రహ్మాండంగా ప్రతి సంవత్సరం కూడా మరి కళ్యాణం కావచ్చు, వైకుంఠ ఏకాదశి రోజు కూడా భక్తులకు లడ్డు ప్రసాదము, పులిహోర, జిలేబీ లాంటి ప్రసాదాలు కూడా చివరి వరకు ఉదయం మొదలు ఉదయం నాలుగు గంటలు మొదలుకొని రాత్రి పది గంటల వరకు వచ్చే భక్తులకు ప్రసాదం లేదనుకుంటా మినిమం రెండు రకాల ప్రసాదాలు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది ప్రతి సంవత్సరం. అందులో భాగంగానే ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఉదయం నుంచి ఇప్పటి వరకు సుమారు పదివేల మంది భక్తులు మరి స్వామివారిని దర్శించుకొని వారి యొక్క కోరికలు నెరవేర్చుకొనుటకు కోరుకోవడం జరిగింది స్వామివారిని.